Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Koppravuru గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం మూడో రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలు, కట్టుకోలు రవిరెడ్డి గారండి, చలివేంద్రపాలెం గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలండి. కట్టుకోలు రవిరెడ్డి గారు, చలివేంద్రపాలెం గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలండి. చూసారు కదండి న్యూ కేటగిరీ గిత్తలు.